నేను ధ్యాన మహాచక్రాలకు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, చిన్నపిల్లలకి సంబంధించిన అందరూ పెద్దవాళ్ళకి ఈజీగా చెప్పొచ్చండి, చిన్నపిల్లలకి ఈజీగా చెప్పొచ్చని అందరూ అనుకుంటారు. ఈ భూమి మీద కష్టమైన పని అని చెప్పండి, ఎవరి క్వశ్చన్లకు ఆన్సర్ చేయడం కష్టం, వాళ్ళని డీల్ చేయాలంటే ఎంత కెపాసిటీ ఉండాలా, అది వేరే రేంజ్. ఆ రేంజ్ ఇక్కడే ఉన్నారు మన సీనియర్ మాస్టర్ మహేశ్వరి మేడం. మేడం, మీకు అసలు ఈ బాల వికాస్కి మీకు సంబంధం ఏం నాకు అర్థం కాలేదు, నా డౌట్ని అడుగుతున్నాను ఇక్కడ. సో మేడం మాటల్లో విందాం.
Yeah, thank you for inviting me. నేను 95 నా ఇంటర్లో ధ్యానంలోకి వచ్చా. 99 మనకి ధ్యాన యజ్ఞాలు స్టార్ట్ అయ్యాయి. నాకు 99లో మ్యారేజ్ అయింది, 2002 పాప. సో నాకు ఫస్ట్ ధ్యాన యజ్ఞం నుంచి ఈ విలువ నాకు తెలుసు, ధ్యాన యజ్ఞం ఎనర్జీ ఎలాంటిదని. 2002 నా పాపకి 3 నెలలు కరెక్ట్గా విజయవాడ ధ్యాన యజ్ఞం. సో పాపను తీసుకెళ్ళి, ఆ చిన్న పాప కదా, రూమ్లో వదిలి వెళ్ళలేము, నాతో పాటు అక్కడ తీసుకెళ్ళి నాన్న MEDITATION అయ్యి ఎవరు డిస్టర్బ్ అవ్వకూడదు అని చెప్తే ఎంత కోఆపరేట్ చేసేదంటే ఒళ్ళో పడుకునేదన్నమాట. సార్ MEDITATION అయిపోయి క్లాప్ చేసి మెసేజ్ ఇచ్చాక చక్కగా నిద్రలేచేది. నేను చదువుకునేది ఎంఎస్సి చైల్డ్ డెవలప్మెంట్. ఈ లైఫ్ పర్పస్కి నాకు ఎంత లింక్ ఉన్నదో, డాక్టర్ అవ్వాలనుకున్న దాన్ని చైల్డ్ డెవలప్మెంట్లోకి ల్యాండ్ అవ్వడం జరిగింది. సో తర్వాత అర్థమైంది అంతా లైఫ్ పర్పస్లో భాగంగా జరిగింది అనేది. సో పాపని తీసుకెళ్ళి అప్పుడు అనిపించింది, అరే పిల్లలు ఏంటి సహజ గుణం, ఆయన చెప్పినట్టుగా క్యూరియస్గా చిన్న పిల్లలైనా కూడా వాళ్ళదైనా ఒక ప్రపంచంలో అరుస్తూ ఆడుతూ పాడుతూ ఉండాలనుకుంటారు. నా లెర్నింగ్ కోసం ఆ అమ్మాయిని బలవంతంగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి నిద్రపుచ్చుతున్నాను, ఇది కూడా రాంగ్ అనిపించింది నాకు. అప్పుడు వెనక కూర్చునేదాన్ని, వెనక కూర్చొని చిన్న డైపర్ మార్చాలన్నా ఫీడింగ్ ఇవ్వాలన్నా మళ్ళీ నేను ఎక్కడో తీసుకున్న హోటల్కి వెళ్ళాల్సి వచ్చేది. అరే ఇంతమంది పెద్దవాళ్ళని మనం ట్రైన్ చేస్తున్నాం కదా, సార్ చెప్తారు పిల్లలు ఇంకా ఇవాల్వ్డ్ సోల్స్ అని, మరి వాళ్ళని సఫర్ చేస్తూ మనం నేర్చుకునేది ఏంటి అని చెప్పి వెనక నా అమ్మాయి కన్వీనియన్స్. అప్పుడు అనుకునేదాన్ని చిన్న కార్పెట్ ఉండి జస్ట్ ఒక టెంట్ వేస్తే కూడా హాయిగా ఆ పేరెంట్స్ అక్కడ పెట్టుకొని ఉంటారు కదా, రూమ్కి వెళ్ళకుండా మన మెటీరియల్ మనం తెచ్చుకోనని. సో బాధలు లేకపోతే భవిష్యత్తు లేదన్న ఓషో దీని ప్రకారం నేను ఏదైతే కొంచెం బాధపడి సఫర్ అయ్యానో అది వేరే పేరెంట్స్ ఎవరికి వద్దు అనుకున్నాను. సో ఎవ్రీ ఇయర్ అడగాలనుకున్నా మనకు తెలిసింది కదా, డొనేషన్ అంటే మనకు అన్నదానం ఉండాలి, అకామిడేషన్ ఉండాలి, పిల్లలు ఎవరు వాళ్ళు చూసుకుంటారు అని. కానీ మోస్ట్ నెగ్లెక్టెడ్ గ్రూప్ మనం ఏం చేస్తాం, కూర్చుంటాం, నన్ను పత్రితాతి కొడతారు, వాలంటీర్స్ కొడతారని భయపెడతాం. బలవంతంతో మన హక్కుతో అధికారంతో వాళ్ళ నోరు మూయిస్తాం. వాళ్ళు ఎంత ఉత్సాహంగా చక్కగా ఏదో చేయాలనుకుంటారు. 2011 వైజాగ్ సార్ ఇచ్చినప్పుడు ధ్యాన్మా చక్ర సార్ పిల్లలకి ఏదన్నా అంటే I'm literally waiting for this ma'am, you are the chair women, మీరు చేయాల్సిందే మీ లైఫ్ పర్పస్. 2004లో నాకు ఒక నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ జరిగింది, ఒక స్విమ్మింగ్ పూల్లో ఒక మేజర్ యాక్సిడెంట్, అది మన పిఎంసీస్ అన్నిట్లో ఉంది, తర్వాత మీరు వాచ్ చేయొచ్చు. సో అందులో నాకు మాస్టర్స్ చూపించడం జరిగింది నా లైఫ్ పర్పస్ పేరెంట్స్ అండ్ చిల్డ్రన్తో వర్క్ చేయడం అని. ఆయన అన్నట్టుగా ఇది అంత ఈజీగా నాకు జరగలేదు.
ఒకటి సెటప్ చేయాలి అంటే పిల్లలు ఎవరు దెబ్బ తాకించుకోకుండా చాలా సున్నితంగా పేరెంట్స్ మన మీద ఎంతో నమ్మకంతో వదిలి ఆ పేరెంట్కి ఆ చైల్డే వరల్డ్. నాకు అక్కడ 300 మంది 400 మంది పిల్లలు, కానీ ఆ పేరెంట్కి ఆ చైల్డ్ వరల్డ్. సో వాళ్ళకి ఏమి తాక్కున్నానంటే నాకు 1 వీక్ 10 days before వచ్చి దగ్గరుండి నేను సెట్ చేసుకుంటాను ఎవ్రీథింగ్. సో అప్పుడు అనిపించింది, అన్లెస్ మన లైఫ్ పర్పస్ రియలైజ్ అయితే కానీ మనం ప్యాషనేట్గా దేనికి వర్క్ చేయలేం. సో నా జీవిత ధ్యేయం ఇదని తెలుసుకోవడం వల్ల సార్ బాల వికాస్ నేను 2011 నుంచి ఈ రోజు వరకు ఇంకా ఎన్నో యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ దాన్ని అద్భుతంగా నిర్వహించగలుగుతున్నాను. యా.
ఒక మేధావికి ఒక జ్ఞానికి కష్టం వస్తే ఇంత పెద్ద సమస్యకు పరిష్కారం వస్తుంది అనమాట. సో మనం ఎవరికి కష్టాలు కలిగించాలి? ఇప్పటి నుంచి మేధావులకు కష్టాలు కలిగిస్తే వాళ్ళు సొల్యూషన్ కనిపెడతారు. సో ఆ పని చేయండి. మీ ఊర్లో ఎక్కడ ఉన్నారు మామూలు వాళ్ళని పట్టుకోకండి. కొడితే కొడితే ఎవరిని కొట్టాలా? మేధావులను కొడితే వాళ్ళు సొల్యూషన్ తీసుకొని వస్తారు. Thank you madam, wonderful experience.